అద్దంతో ఏ విధంగా ఐశ్వర్యం పొందాలి అంటే, మన ఇంటి యందు ఈశాన్య భాగంలో ఉన్నటువంటి హాల్లో ఉత్తరం గోడకు కానీ తూర్పు గోడకు కానీ అద్దాన్ని ఏర్పాటు చేసుకున్నాం అనుకోండి, మనం అద్దంలో ఏం చేస్తామండి, పదే పదే మొహం చూసుకుంటూ ఉంటాం. దానివల్ల ఏం జరుగుతుందంటే, అద్దమనే కాదు, గడియారం కానీ టీవీ కానీ ఏదైనా సరే మనం ఆ గోడకి ఏర్పాటు చేసుకున్నప్పుడు ఎక్కువ మనం ఏ దిక్కును చూస్తామో ఆ దిక్పాలకుడు ఇచ్చేటటువంటి ఫలితాలు మన మీద ఉంటాయి. కాబట్టి మనం ఉత్తరాన్ని చూస్తున్నాం అనుకోండి, కుబేరుడు ఇచ్చేటటువంటి ఫలితాలు మన మీద ఉంటాయి, ధనానికి లోటు లేకుండా ఉంటుంది. తూర్పును చూస్తూ ఉన్నాం అనుకోండి, సూర్యుడు ఇచ్చేటటువంటి ఫలితాలు మన మీద ఉంటాయి. సూర్యుడు ఏమిస్తాడండి, ఆరోగ్యం భాస్కరాదిత్యం అన్నారు. అంటే ఆరోగ్యాన్ని మనకి సూర్య భగవానుడు ప్రసాదిస్తూ ఉంటాడు, ఆరోగ్యానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అదేవిధంగా ఇంద్రుడు ఇచ్చేటటువంటి ఫలితాలు ఉంటాయి. ఇంద్రుడు ఎవరండి, దేవతలకు అధిపతి, రాజు అన్నట్టు. అయితే మనకు సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతలు, ఒక హోదాలో ఉండడానికి అవకాశం ఎక్కువ కలుగుతుంది తూర్పును చూస్తూ ఉంటే. ఈ విధంగా మీరు ఏర్పాటు చేసుకుంటే మంచిది.